నమస్తే, నేను సిరి. ఎట్టకేలకు పుష్ప టూ అయితే థియేటర్స్ లో రిలీజ్ అయిపోయింది. దీని తర్వాత నార్త్ లో అయితే చాలా వరకు మిడ్ నైట్ షోస్ కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలని మనకి తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, పుష్ప టూ ఎట్టకేలకు రిలీజ్ అయింది. మామూలు టాక్ లేదు బయట అయితే. అసలు సినిమా చూసిన వాళ్ళు మొత్తం జాతరలాగానే ఊగిపోతున్నారు. సో నార్త్లో కూడా అంతే ఉంది సినిమా అని చెప్పేసి మిడ్ నైట్ షోస్ కూడా పెంచారని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. సో ఎక్కడెక్కడ పెంచారంటారు సార్?
సో మొత్తానికి పుష్ప టూ సో ఏదైతే ఉందో అది నిజంగానే వాళ్ళు అందులో ఉన్న డైలాగ్ ఏదైతే పుష్పరాజ్ చెప్తాడో రపరప అనే డైలాగ్ ఆయన నోటి నుంచే వస్తుంది ఒక కీలకమైనటువంటి సన్నివేశంలో. అది కూడా సో అవతల విలన్స్ని దృష్టిలో పెట్టుకొని చెప్పే మాట అన్నమాట. సో అది ఇప్పుడు నిజంగానే అంటే మనం దేనికంటాం రపరప రపరప కోసేస్తామని చెప్పేసి అంటారు కదా, అట్లాగే అంత వేగంగా ఆ సినిమా టాక్ కూడా అలా వెళ్ళిపోతుంది. చాలా పాజిటివ్గా యునానిమస్ టాక్ అయితే నడుస్తూ ఉంది. ఇది ఏ స్థాయి బ్లాక్ బస్టర్ అవుతుంది అనేది ఇప్పుడే మనం ప్రెడిక్ట్ చేయలేని పరిస్థితి ఉంది. సో మొత్తానికి పార్ట్ వన్తో చూసుకుంటే సో ఆ పార్ట్ వన్ ఏదైతే కలెక్షన్స్ ఉన్నాయో దాని లైఫ్ టైం కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఈజీగా మొదటి రెండు రోజుల్లోనే ఈ పుష్ప టూ దాటేస్తుందని చెప్పేసి విశ్లేషకులు వేస్తున్న అంచనాలు మాత్రం అయితే నిజమవుతాయి హండ్రెడ్ పర్సెంట్. సో ఆ తర్వాత ఇది ఇంకా ఏ స్థాయి, ఎందుకంటే ఇది ఆరు వందల నలభై కోట్ల బిజినెస్ చేసింది థియేట్రికల్గా. సో మరి ఆరు వందల నలభై కోట్లని సో ఏదైతే మనం అనుకున్నామో ఆ థియేట్రికల్ వాల్యూ ఆరు వందల నలభై కోట్లని ఏదైతే చెప్పుకున్నామో దాన్ని ఫస్ట్ వీకెండ్ లోపల, అంటే ఇది లాంగ్ వీకెండ్ కాబట్టి గురువారం రిలీజ్ అయింది, ఇంకా మూడు రోజులు ఉంది. సో ఈ వీకెండ్లోనే అంటే మొదటి నాలుగు రోజుల్లోనే సో దాన్ని ఛేదిస్తుందా లేదా అనేది దీని మీద ఉన్నట్టు వెరీ ఫస్ట్ టార్గెట్ అది ఫస్ట్ ఫోర్ డేస్లో. సో అది సేఫ్ జోన్లోకి వెళ్తుందా లేదా అనేది ఎక్కువ మంది అయితే ప్రెడిక్ట్ చేస్తుంది. అయితే ఖచ్చితంగా వన్ వీక్ లోపల అయితే ఖచ్చితంగా మొత్తం కూడా దాని టార్గెట్ అయిపోతుంది. ఆ తర్వాత అంతా కూడా ఇక అంతా ప్లస్ వచ్చే కలెక్షన్ అంతా కూడా బోనస్ అవుతుంది అని చెప్పేసి కొంతమంది అలా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఏదేమైనా ఈ మౌత్ టాక్ ఏదైతే వచ్చిందో సో మనకు తెలుసు, తెలుగు వర్షన్కి సంబంధించి ప్రీమియర్స్ పడ్డాయి కానీ హిందీ వర్షన్కి సంబంధించి ప్రీమియర్స్ లేవు. సో ఇప్పటివరకు చూసుకుంటే అంటే మార్నింగ్ ఏవైతే రెండు షోలు పడ్డాయో వాటి తర్వాత చూసుకుంటే ఆల్రెడీ యాభై ఆరు కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పటివరకు కూడా వచ్చినటువంటి కలెక్షన్ ఏదైతే ఉందో అది ఇండియాలో సో ఇప్పటివరకు ఫిఫ్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ వచ్చిందని చెప్పేసి అంచనా ఉంది. సో ఇంకా మనకు త్రీ షోస్ పడ పడాల్సి ఉన్నాయి. అది షో షోకి ఆ లెక్క అనేది మారిపోతుంది, పెరిగిపోతూ ఉంటుంది.
పెరిగిపోతుంది.
సో ఎంత అవుతుంది ఏంటి, ఇండియా రికార్డు సాధిస్తుందా లేదా, హిందీ వర్షన్కి సంబంధించిన రికార్డులు కూడా ఉంటాయి, జవాను, అలాగే యానిమల్, బాహుబలి టూ కంటే కూడా ఈవెన్ నాన్ హాలిడే రికార్డ్ అనేది ఇప్పటివరకు కూడా యానిమల్ పేరు మీద ఉంది.
బాహుబలి టూ ఉంది మళ్ళీ ఇక్కడ.
ఇప్పుడు ఇది నాన్ హాలిడే టైంలో రిలీజ్ అయింది కాబట్టి ఆ రికార్డుని, యానిమల్ రికార్డుని ఇది బ్రేక్ చేస్తుందా లేదా అనేది కూడా ఒకటి ఉంది. సో ఏ మొత్తానికైతే కొన్ని రికార్డులు అనేవి తుడిచిపెట్టు ఖాయం అని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు. అందుగురించి యునానిమస్గా వచ్చినటువంటి ఆ పాజిటివ్ టాక్ తోటి ఇప్పుడు నార్త్ బెల్ట్లో మిడ్ నైట్ షోస్ పెరిగాయని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. అందులో కూడా ముఖ్యంగా మహారాష్ట్రకు సంబంధించినటువంటి అతిపెద్ద పాకెట్ అయినటువంటి ముంబై, అలాగే పూణే, ఈ రెండు చోట్ల కూడా మిడ్ నైట్ షోలు పడుతున్నాయి.
రైట్.
ఇప్పటివరకు లేవు, సో అవి యాడ్ చేస్తున్నారు. అట్లాగే అహ్మదాబాద్, గుజరాత్ సంబంధించినటువంటి అహ్మదాబాదు, అలాగే మరి ఇంకొక రెండు మూడు ప్లేసుల్లో కూడా ఢిల్లీలో, కోల్కతాలో, బెంగాల్, ఎందుకంటే ఇది బెంగాలీ వర్షన్ కూడా ఉంది.
అండ్ కోల్కతా కూడా.
సో అక్కడ కూడా మిడ్ నైట్ షోలో ఇది యాడ్ అవ్వటం అనేది ఈ సినిమాకి సో ఏది ఏదైతే ఆ టాక్ వచ్చిందో ఆ టాక్కి అనుగుణంగా ఇక్కడ ఆ షోస్ అనేవి పెంచడం అనేది మనం గమనించవచ్చు. సో మనం చూసుకుంటే ఇప్పటికే ఒక ప్రెస్ రిలీజ్ చేసింది, అది బుక్ my show. So ఇప్పటివరకు ఇండియాలో త్రీ మిలియన్, మొదటి రోజే త్రీ మిలియన్ టికెట్స్ అమ్ముడుపోయినటువంటి మొట్టమొదటి ఇండియన్ ఫిలింగా పుష్ప టూ చరిత్రకెక్కిందని చెప్పేసి బుక్ my show ఒక ప్రెస్ రిలీజ్ చేసింది. సో దాన్ని బట్టి సో ఇది ఇది రికార్డులు అనేవి ఎలా బ్రేక్ చేసుకుంటూ పోతుందో, అంటే టికెట్స్ వైజ్ అలాగే కలెక్షన్ వైజ్, సో ఇవన్నీ కూడా కొన్ని రికార్డుల్ని ఈ సినిమా బద్దలు పట్టబోతుంది అనేది చాలా స్పష్టంగా మనకి అర్థమైపోతూ ఉంది. సో కాకపోతే ఒక్కటే, హైదరాబాద్ వాసులకి మనకి అటు బిగ్ స్క్రీన్లో చూడాలని చాలా ఆశ.
చాలా అవును సార్.
సో అది లేకపోవటం అనేది మొదటి రోజు, ఎందుకంటే వాళ్ళతో ఆ పర్సంటేజ్ గొడవ ఏదైతే ఉందో ప్రసాద్ మల్టీప్లెక్స్ తోటి, అది ఈ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు వాళ్ళతోటి అంటే వాళ్ళకున్న రూల్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఎందుకు బ్రేక్ చేయాలనుకున్నారో మనకు తెలియదు. మిగతా థియేటర్లతో మిగతా మిగతా చైన్స్ ఏవైతే ఉన్నాయో పీవీఆర్ వాటితోటి కుదుర్చుకున్నట్లుగా దీంతో కూడా కుదుర్చుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏదైతే రూల్ ఉందో పర్సంటేజ్, సో వచ్చే దాంట్లో వాళ్ళు fifty two point five percent ప్రొడ్యూసర్కి ఇస్తారు, మిగతాది వాళ్ళకి వెళ్తుంది. సో అది వాళ్ళు పెట్టుకున్నటువంటి రూలు. సో వీళ్ళు దాన్ని ఫిఫ్టీ ఫైవ్కి పెంచమని చెప్పేసి, అంటే ఏదైతే కలెక్షన్ వచ్చిందో వస్తుందో దాంట్లో ఫిఫ్టీ ఫైవ్ మా పర్సెంట్ మాకు రావాలి అని మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు మండి పట్టు పట్టుకొని కూర్చున్నారు. దాంతో ఇప్పుడు మల్టీప్లెక్స్లో లేకుండా సినిమా అయిపోయింది.
లేకుండా
సో అది ఎంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎగ్జిబిషన్ వ్యవస్థ అది ప్రసాద్ అనేది.
అవును సార్.
సో దాంట్లో లేకపోవటం, అక్కడ కూడా పని మనకున్న ఏకైక బిగ్ స్క్రీన్ అదే కదా, అక్కడే కదా. సో అక్కడ పడకపోవటం, అక్కడ బిగ్ స్క్రీన్లో చూస్తే ఆ బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ లేదే అని చెప్పేసి ఆ కొంచెం అసంతృప్తి ఆ అసంతృప్తి అయితే ఉంది.
చాలా మంది ఫ్యాన్స్ బాధపడుతున్నారు.
సో మిగతా అందరూ కూడా వాళ్ళు చెప్పిన దానికి ఒబే చేసి యాక్సెప్ట్ చేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అందువల్ల మిగతా రిలీజ్ అయిపోయింది. సో ప్రసాద్ వాళ్ళతో ఆ పేచి వల్ల వాళ్ళు మాకు సినిమా కంటే మా రూలే ముఖ్యమని వాళ్ళు కూడా అలాగే భీష్మించుకొని కూర్చున్నారు. ఎందుకంటే ఒక సినిమాకి అలా ఇస్తే మిగతా సినిమాలు కూడా అవే అలాగే ఇవ్వాల్సి వస్తున్నాయి అనేది వాళ్ళ ఇది. సో వీళ్ళు గనక మనం గనక వీళ్ళకి ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి ఇస్తే మిగతా చైన్స్ మనం ఫిఫ్టీ ఫైవ్కు రాయించుకున్నాం, చేసుకున్నాం, అగ్రిమెంట్ చేసుకున్నాం. మరి వాళ్ళు కూడా వాళ్ళకి మరి ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇచ్చారు, మాకు మాకు మాత్రం మేము మాత్రం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలా మీకు అని మిగతా చైన్స్ వాళ్ళు ఎక్కడ అడుగుతారని చెప్పేసి వీళ్ళు కూడా అట్లా భీష్మించుకొని కూర్చోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పేసి అనుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు నార్త్ బెల్ట్లో ఏవైతే ఈ మిడ్ నైట్ షోస్ అనేవి యాడ్ అయ్యాయో సో దీనివల్ల కలెక్షన్ అనేది మొదటి రోజు వాటి ఓపెనింగ్ కలెక్షన్ అనేది కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో అది ఏ స్థాయి ఉంటుంది, ఆ పెరుగుదల ఏంటి అనేది మరి మనం చూడాలి.
రైట్,
మరి సాయంత్రానికి అంటే ఇప్పటికిప్పుడు మనకు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇప్పటివరకు అయితే యాభై ఆరు నుంచి యాభై ఏడు కోట్ల రూపాయలు ఇప్పటివరకు వచ్చినటువంటి కలెక్షన్. సో ఇది వన్ ఓ క్లాక్ వరకు. సో ఇంకా మనకు నైట్ వరకు టైం ఉంది. ఈ నైట్లో మనకి గంట గంటకి తెలుస్తూ ఉంటుంది.
అవును,
సో చూడాలి మనకి ఏ రేంజ్ హిట్ అవుతుంది ఏంటి అనేది మనం ఇప్పుడు ముందే దాన్ని ప్రెడిక్ట్ చేసి చెప్పలేని పరిస్థితి ఉంది.
right sir, right. Thank you so much sir.
Thank you.